ఇక్కడ చూడండి, కొన్ని బీరకాయలు ఉన్నాయి ఈ చెట్టుకి. ఇక ఈ చెట్టు అయిపోతున్నట్టే ఇంకా. ఇవన్నీ తెంపుకొని చెట్టు తీసేయాలనిపిస్తుంది, కానీ చిన్న చిన్న పిందెలు ఉండేసరికి తీయలేకపోతున్నా. కానీ ఈ చెట్టు ఇంకా రాదండి ఎక్కువ. కాయలు కూడా ఎంత చిన్నగా అయిపోయినాయి చూడండి. స్టార్టింగ్లో బాగా పెద్దగా ఉండే. ఈ చెట్టు చూడండి, చెట్టు చిక్కుడు, చిక్కుడు పూత ఎంత బాగుంది. ఎంత బాగా వచ్చింది చూడండి. ఇది సమ్మర్లో కూడా పూసినాయి, కానీ వేడికేమో రాలిపోయినాయి అన్నీ. ఇక్కడ దాలిమ్మకాయలు అయినాయి చూడండి, కొన్ని దాలిమ్మకాయలు అయినాయి. మళ్ళీ ఆ రెండు పెద్దగా ఉన్నాయి చూడండి పైన, అవి అయిపోయినట్టున్నాయి. ఈ దాలిమ్మ చెట్టును ఎప్పుడు కాయలు కొన్ని అవి తెంపుతూనే ఉన్నాం, అయిపోతున్నాయి. మళ్ళీ పిందెలు స్టార్ట్, మళ్ళీ పెద్ద అయిపోతున్నాయి. ఇక్కడ చూడండి, ఇక్కడ ఎన్ని ఉన్నాయి. ఈ చెట్టు అయితే చాలా బాగా కాస్తుందండి. ఇది విత్తనంతో పెట్టిందే నేను, ఇది హైబ్రిడ్ కాదు, నర్సరీలో తీసుకురాలేదు, ఓన్లీ సీడ్ పడి మొలిచిన చెట్టు ఇది. ఇక్కడ చూడండి, ఇది కూడా మిరప చెట్టు పూత స్టార్ట్ అయింది. హలో అండి, నమస్తే, welcome to Sudha's garden. నేను అంతకుముందు వీడియోలో ఒక క్వశ్చన్ అడిగిన కదా, భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని స్వర్గం అని పిలుస్తారు అని. ఆ క్వశ్చన్కి ఆన్సర్ ఎవరు చేయలేదండి. ఇప్పుడు నేను ఆన్సర్ చెప్తున్నా. భారతదేశంలోని ఏ రాష్ట్రాన్ని స్వర్గం అని పిలుస్తారు అంటే జమ్మూ అండ్ కాశ్మీర్ను స్వర్గము అని పిలుస్తారట. దీనిని స్వర్గభూమి అని కూడా అంటారట. ఇదండి ఆన్సరు. ఇప్పుడు నేను మరొక క్వశ్చన్ అడుగుతున్నా. ఏ జీవి ఒక కన్ను తెరిచి నిద్రిస్తుంది? ఒక కన్ను తెరిచి నిద్రపోతుందట ఆ జీవి. ఆ జీవి పేరేంటో మీకు తెలిస్తే కనుక కామెంట్లో పెట్టండి. తెలియకపోతే నేను మరొక వీడియోలో ఈ యొక్క ఆన్సరు చెప్తా.
ఇలా మనము మొక్కలు పెంచుదామండి. ఇవి వేప గింజలు, చింతగింజలు, ఇవి సీతాఫలం. ఇవన్నీ మనకు సీడ్స్ మన దగ్గరే ఉంటాయి, చుట్టుపక్కల ఉంటాయి. ఇంకోటి అల్లనేరేడు పళ్ళు తెచ్చుకొని తింటాం కదండి, ఆ గింజలు కూడా ఇప్పుడు నా దగ్గర లేవు. ఉంటే కాంపోస్ట్లో వేసింటి, అవి అయిపోయినాయి. ఇప్పుడు ఉన్నాయి నా దగ్గర చూపిస్తున్నా. Balls, Seed balls చేద్దామండి. మొక్కలు పెంచుదాము అందరం, ప్రతి ఒక్కరము మన వంతుగా మనము ఇట్లా Seed balls వేసి మొక్కలు పెంచేద్దాం. మన చుట్టుపక్కల ఏరియాలో, మన ఇంటి పక్కకి, మనము రోజు వాకింగ్ చేసే గ్రౌండ్లలో ఇలా మొక్కలు పెంచినాం అనుకోండి, మన వంతుగా ఇప్పుడు గవర్నమెంట్ చేసే వాటికి వాళ్ళు చేస్తున్నారు, మనం కూడా కొంచెం చేద్దాము. ఇట్లా మనము మంచి గాలి, ఈ బోర్లలో వాటర్ ఇప్పుడు ఉండట్లేదు, వాటర్ ఉంటాయి కదండి, వర్షాలు బాగా పడితే వాటరు, మొక్కలు పెంచితే అన్నిటికీ మనకు మంచి వాతావరణము, వాటరు ఇవన్నిటికీ లోటు ఉండదు కదండి. ఇట్లా చేద్దాం ప్రతి ఒక్కరము, ఇట్లా Seed balls చేసి వేద్దామని నా ఉద్దేశము. ఇప్పుడు నేను బాల్స్ ఎట్లా చేయాలని చూపిస్తా. ఇది వేపగింజ కదా, ఇట్లా పెట్టేసి నేను ఇది మట్టి కాంపోస్ట్ కిచెన్ వేస్ట్ దానిది తీసుకున్నా. మనం ఎవరికి ఏ మట్టి ఉంటే అది తీసేసుకోండి చుట్టుపక్కల. ఇట్లా గింజ ఇంట్లో పెట్టేసి ఇట్లా బాల్స్ చేస్తే అయిపోతుందండి. కొంచెము బంకమట్టిలాగా లైట్గా ఉంటే బాగుంటుంది, ఎందుకంటే బాలు మనం తయారు చేసినాక విడిపోకుండా ఉంటుంది. ఇప్పుడు అక్కడక్కడ వేసినాం అనుకోండి, ఇది వర్షాలు పడుతున్నాయి కాబట్టి అది మట్టిలో కలిసిపోయి అక్కడ మొక్క బయటకు వచ్చేస్తుంది. దానికి మనం వాటర్ ఇవ్వాల్సి, అట్లా మొలిసిన వాటికి వాటర్ ఎక్కువ అవసరం లేదు, ఎందుకంటే అది విత్తనంతోనే మొలుస్తున్నది కాబట్టి అదే తీసేసుకుంటుంది అంతే. ఇక మనము మొలక చిన్న చిన్న మొలకలు పెట్టాలి అంటే వాటికి వాటర్ కంపల్సరీ పోయాలి. ఇట్లా చేస్తే అందరం ప్రతి ఒక్కరము ఇట్లా ప్రతి ఒక్కరం చేద్దామండి. చేస్తే ఏంటంటే చెట్లు బాగా ఉంటే వర్షాలు పడతాయి, అందరికీ తెలుసు అది. ఇప్పుడు మన బోర్లలో వాటర్ లేవు అనుకుంటున్నాము, సమ్మర్ వచ్చింది అంటే. వర్షాలు ఎక్కువ పడితే భూమిలో వాటర్ ఎక్కువ నిల్వలు ఉంటాయి. అలాంటప్పుడు మనము ఈ చిన్న పని చేస్తే తప్పేమున్నదండి. ప్రతి ఒక్కరము చిన్న పని చేద్దాం అందరము, ప్రతి ఒక్కరము. ఇలా గవర్నమెంట్ చేస్తుంది, చేసే కాడికి వాళ్ళు చేస్తున్నారు. మనం కూడా ప్రతి ఒక్కరం ఇట్లా ఆలోచిద్దాం, చెట్లు పెంచాలి, చెట్ల వల్ల ఎంత మనకు ఉపయోగము అనేది మనము ఆలోచించి ప్రతి ఒక్కరు ఇలా చేయాలనేది నా ఉద్దేశము. అందుకనే మీకు ఇట్లా Seed balls చేసి చూపిస్తున్నా. ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలుసుకుందాం. చాలామంది Seed balls చేస్తున్నారు, వేస్తున్నారు, ప్రతి ఇయరు నడుస్తూనే ఉంది, కానీ అందరికీ తెలియాలన్నదే నా ఉద్దేశం. ఈ చిన్న ప్రయత్నమే కదండి, మనకేమైనా కష్టం అవుతుందా? ఇవన్నీ విత్తనాలు మనకు దొరికేటివి కదా, ఏది కొనాల్సిన అవసరం లేదు. ఈ మట్టి చుట్టుపక్కల ఉంటుంది. ఇట్లా చేసి వేయండి.
ఈ వీడియోను షేర్ చేయండి, ఎందుకంటే అందరికీ తెలియాలి కాబట్టి. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నచ్చితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇట్లా అన్నీ చేసి వేద్దాం. మనము గ్రౌండ్లో రోజు వాకింగ్కి వెళ్తాం కదా, గ్రౌండ్కి వెళ్తాం, అక్కడ వేయండి. మీరు రోజు మొక్క మొలిసిందా అని కూడా చూసుకోవచ్చు. మన చుట్టుపక్కల మొక్కలు నాటలేదు అని అనుకుంటాం కదండి. ఇట్లా అనుకునే బదులు ఇలా చేసేద్దాం, ప్రతి ఒక్కరము ఇట్లా చేద్దాం. చాలామంది చేస్తున్నారు, అందరము చేద్దాం. Thank you అండి.
ఇక్కడ వంకాయలు చూడండి, ఇప్పుడిప్పుడే స్టార్ట్ అవుతున్నాయి ఇవి. ఇది డార్క్ కలర్ ఉంది చూడండి, ఇక్కడ లైట్ కలర్ ఉన్నాయి. ఇక్కడ చూడండి, దీంట్లోనే కొంచెం చేంజ్ కలర్స్ రెండు ఉన్నాయి. ఇదొకటి మళ్ళీ డార్క్ కలర్. ఇక్కడ కూడా అంతే. ఇక్కడ ఒక వంకాయ నేను చూడలేదు, ముదిరిపోయినట్టుంది. దొండకాయలు నిన్ననే తెంపిన, కానీ ఇక్కడ మళ్ళీ కొన్ని కనబడలేదు. ఇక్కడ ఒకటి ఉన్నది. ఇవి చక్కగా కనిపి దొండకాయలు ఎక్కడ ఉన్నాయేమో నేను చూస్తలేను. ఇక్కడ చూడండి, దీంట్లో వంకాయ ముక్కలు పెట్టిన చూసిండ్రా, ఆ రోజు చూపించిన కదా. దీంట్లో మొత్తము తోటకూర ఎట్లా మొలిసింది చూడండి, మొత్తం తోటకూర. ఇదంతా నేను అవసరం ఉన్నప్పుడు కట్ చేసుకుంటా. ఇంకా ఇవన్నీ మొత్తం తీసేయాలి. తీసేస్తేనే వంకాయ చెట్లు ఏంటంటే మంచిగా పెరుగుతాయి. ఇప్పుడు దీంట్లో పసుపు కూడా వచ్చింది చూడండి. ఇందులో చిన్న ముక్కలు మిగిలిపోయినాయేమో, పసుపు కూడా వచ్చింది. ఇక్కడ చూడండి మల్లెపూలు ఎంత బాగున్నాయి.
ఇక్కడ చూడండి, ఇది వేరే కలరు దొండ, సారీ బెండకాయ. ఇక్కడ వంగ చెట్టు పెట్టిన. ఇక్కడ చూడండి, ఇదంతా నేను బకెట్లో మట్టి నింపి పెట్టినా కదా, ఇవన్నీ మొలకలు ఎలా వచ్చినాయి చూడండి. తోటకూర దీంట్లో అన్ని బంతి. ఇక్కడ చూడండి, ఇది టచ్ not, ఇట్లా ముట్టుకుంటే ఆకులన్నీ ముచ్చుకుపోతాయి. ఇవి చూడండి కలర్ ఎంత బాగున్నాయో, గడ్డి గులాబీ. ఇదంతా మళ్ళీ నేను గోంగూర హార్వెస్ట్ చేసుకోవాలి. ఎంత మంచి వచ్చింది చూడండి గోంగూర, మళ్ళీ చిగుర్లు. ఇక్కడ ఒక వంకాయ చెట్టు చూడండి. ఇక్కడ చూడండి సొరకాయ పిందెలు స్టార్ట్ అయినాయి ఇంకా. ఇక్కడ చూడండి.